వైసీపీ నాయకులు, ముఖ్యంగా ఆ పార్టీ మహిళా నేతలు చేస్తున్న విమర్శలపై ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి vangalapudi anitha తీవ్ర స్థాయిలో స్పందించారు. శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ మహిళల రక్షణ విషయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంటే దానిపై వైసీపీ కడుపు మంటతో విమర్శలు చేస్తుందని ఆరోపించారు. వైసీపీ మహిళా నేతలు ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని హితవు పలికారు. అమరావతి వేశ్యల రాజధాని అంటూ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ప్రస్తావిస్తూ అలాంటి వ్యక్తిని వైసీపీ నేతలు, మాజీ మంత్రులు సమర్థించడం దారుణమని మంత్రి అనిత అన్నారు. అదే అమరావతిలో జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఇల్లు కట్టుకోలేదా? మాజీ మంత్రులు, ఎంపీలు వారి కుటుంబాలు నివసించడం లేదా అని ఆమె ప్రశ్నించారు. మహిళలను అగౌరవపరిచేలా మాట్లాడిన వ్యక్తికి సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇస్తే దాన్ని సమర్థిస్తూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం మహిళల పట్ల ఆయనకున్న గౌరవాన్ని తెలియజేస్తుందని విమర్శించారు. కొమ్మినేని శ్రీనివాస్కు ఇచ్చిన బెయిల్ షరతుల్లో టీవీ డిబేట్లలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదని స్పష్టం ఉందని, దాన్ని బట్టి ఆయన వ్యాఖ్యలు తప్పని సుప్రీంకోర్టు కూడా నిర్ధారించిందని అనిత గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో అక్రమ కేసులు బనాయించిన chandrababu ను ఒక వృద్ధురాలిని అర్ధరాత్రి అరెస్ట్ చేయించిన ఘటనలను ఆమె ప్రస్తావించారు. తన దాకా వస్తే కానీ నొప్పి తెలియదు అన్నట్లుంది వైసీపీ నేతల తీరు అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దిశ యాప్ గురించి మాట్లాడుతూ కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని గొప్పలు చెప్పారని, కానీ వాస్తవానికి ముప్పై లక్షల మంది కూడా లేరని, అబ్బాయిల చేత కూడా బలవంతంగా డౌన్లోడ్ చేయించిన సందర్భాలున్నాయని ఆరోపించారు. తాము ప్రవేశపెట్టిన శక్తి యాప్కు కోటి యాభై లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, దీని ద్వారా రాత్రిపూట ఒంటరిగా ప్రయాణించే మహిళలకు కూడా ట్రావెలింగ్ అసిస్టెన్స్ అందిస్తున్నామని తెలిపారు. శాంతి భద్రతల విషయంలో తమ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని, క్రైమ్ రేట్ తగ్గిందని హోంమంత్రి స్పష్టం చేశారు. కడపలో మూడేళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి చంపిన నిందితుడు భయంతో ఆత్మహత్య చేసుకున్న ఘటనను ఉదహరించారు. తప్పు చేసిన వాడు సమాజంలో బతకటానికి కూడా భయపడే పరిస్థితిని తాము కల్పిస్తున్నామని అన్నారు. పొగాకు రైతుల సమస్యలపై మాట్లాడటానికి వెళ్లిన జగన్మోహన్ రెడ్డి కేజీ పొగాకు ధర కూడా తెలియకుండా పేటీఎం బ్యాచ్ను వెంటేసుకుని వెళ్లి పోలీసులపై రాళ్లు రవ్వించారని ఆరోపించారు. తెనాలిలో రౌడీ షీటర్లను పరామర్శించడానికి వెళ్లడం జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితికి నిదర్శనమని విమర్శించారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ నిధులు, ఉద్యోగుల జీపీఎఫ్ డబ్బులు, చివరికి మహిళలు దాచుకున్న శ్రీనిధి రెండు వేల కోట్లను కూడా డైవర్ట్ చేసిందని హోంమంత్రి అనిత ఆరోపించారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు డైవర్ట్ చేశారని మాపై ఆరోపణలు చేస్తున్నారు. డైవర్షన్ల గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదు అని అన్నారు. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేలు చొప్పున రెండు వేల స్కూల్ మెయింటెనెన్స్ కేటాయిస్తుంటే దానిపై కూడా బురద చల్లుతున్నారని మండిపడ్డారు.
గత ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయలేదని, ఇప్పుడు తాము డిఎస్సి నిర్వహిస్తుంటే దాన్ని ఆపడానికి కోర్టులకు వెళ్లారని విమర్శించారు. నేను కూడా chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రకటించిన డిఎస్సిలోనే టీచర్గా సెలెక్ట్ అయ్యాను. ఈ రోజు ఆయన మంత్రివర్గంలో హోంమంత్రిగా ఉన్నాను. ఇది chandrababu పరిపాలన దక్షతకు నిదర్శనమని అనిత పేర్కొన్నారు. పొదిలి ఘటనపై మాట్లాడుతూ శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ముస్లిం మహిళలపై వైసీపీ గూండాలు దాడులు చేశారని, దీని వెనుక ఉన్న సూత్రధారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని వైసీపీ ప్రయత్నిస్తుందని, ఎన్నో కుట్రలు చేసినా తమ ప్రభుత్వం వెనకడుగు వేయదని స్పష్టం చేశారు. మహిళలను అగౌరవపరిచేలా ఎవరు మాట్లాడినా చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఎక్కడో ఒక ఇది ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, వెంటనే అరే ఇన్సిడెంట్ జరిగింది, ఆ అమ్మాయికి ఎలా ఉంది, లేకపోతే అక్యూజ్డ్ ఎందుకు అలా చేశాడు, లేకపోతే ఆ విక్టిమ్ ఎలా ఉంది అన్నది కాదు, దానికి మూలాలు ఎతుకుతారు. దాని తెలుగుదేశం పార్టీకి ఏదైనా లింకులు ఉన్నాయా లేదా, జనసేన పార్టీకి ఏమైనా లింకులు ఉన్నాయా లేదా, ఆ రకంగా మనం అందరం కూడా ముందుకు వచ్చి మాట్లాడదాము అన్న నేపథ్యంలో ఉన్నారు తప్పించి అరే అక్యూజ్డ్ని పట్టుకున్నారా లేదా, అక్యూజ్డ్కి శిక్ష పడిందా లేదా, ఎన్ని రోజులకి శిక్ష పడింది అక్యూజ్డ్కి అన్న కోణంలో ఈ రోజు వరకు ఆ మహిళా నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆలోచించలేకపోవడం నిజంగా దౌర్భాగ్యం. ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష పార్టీ, ఒక పులివెందులకి మాత్రమే ఎమ్మెల్యేగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా బుద్ధి తెచ్చుకోకుండా లా అండ్ ఆర్డర్ ని విఘాతం కలిగించాలని చెప్పి ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు ఎన్ని నువ్వు ప్రయత్నాలు చేసుకో, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఇక్కడ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నీ ఆటలు మాత్రం సాగు. మహిళల మీద దాడులు ఎవరైనా చేస్తే వాళ్ళకి అదే చివరి రోజు అని chandrababu నాయుడు గారు ఏదైతే హెచ్చరిక చేశారో ఆ హెచ్చరికకి భయపడి కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మొన్న రీసెంట్ గా కడపలోని ఒక మూడు సంవత్సరాల ఒక చంటి బిడ్డని చాలా అతి ఘోరంగా అత్యాచారం చేసి చంపిన నిందితుడి మీద ఇమీడియట్ గా టీంలేసి అతన్ని వెతికించాలని చెప్పి టీంలేస్తే అతను ఎక్కడ శవమై తేలాడో మీ అందరికీ కూడా చూశారు. ఆ తాలూకా శవాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడితే మున్సిపల్ అధికారులు అతను దహన సంస్కారాలు చేసిన పరిస్థితి. అరే మేము ఈ రోజు ఎవడైనా తప్పు చేసిన వాడు సమాజంలో బతకడానికి కూడా భయపడేటట్టుగా మేం చేస్తా ఉంటే, మేము ఆ భయాన్ని క్రియేట్ చేస్తా ఉంటే, మీరు ఈ రోజు బయటకు వచ్చి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషిస్తూ ఈరోజు తల్లికి చెల్లికి కూడా గౌరవం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడించే వాళ్ళని ప్రేరేపిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇదే కొమ్మినేని శ్రీనివాస్ అన్న వ్యక్తికి సుప్రీంకోర్టులో కండిషనల్ బెయిల్ ఇచ్చారు. అరే కొమ్మినేని శ్రీనివాస్ నిర్దోషి అని ఎక్కడ సుప్రీంకోర్టులోని జడ్జిమెంట్ ఇవ్వలే, కండిషనల్ బెయిల్ ఇచ్చారు. ఏమని కండిషన్స్ పెట్టారు? ఒకసారి బెయిల్ పిటిషన్ కనుక చదువుకుంటే, కనీసం మీకు చదువు వచ్చి చదువుకున్నా లేకపోతే చదువు వచ్చిన వాళ్ళు చదివించుకున్నా, ఒక అందులో ఒక పదం ఉంది, మీరు ఎటువంటి టీవీ డిబేట్స్ చేయకూడదు, ఇలాంటి పదాలు కూడా ఉపయోగించకూడదు, ఎటువంటి టీవీ డిబేట్స్ కి హోస్ట్ కూడా చేయకూడదు అని చెప్పి కండిషనల్ బెయిల్ లో ఉంది. అంటే అక్కడే సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది. మీరు మాట్లాడారు, మీరు మాట్లాడింది తప్పు అని చెప్పి దాన్ని సమర్థించుకుంటూ జగన్మోహన్ రెడ్డి నేను ఇంత పొడవును ట్వీట్ పెట్టాడు. నాకైతే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యం అనిపించింది. అరే ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి నువ్వు మాట్లాడిన మాటలు తప్పు, నువ్వు క్షమాపణ చెప్పు అని మాట్లాడుతూ ఉంటే, సాక్షి పేపర్ మీద సాక్షి ఛానల్ మీద కూడా దుమ్మెత్తి పోస్తా ఉంటే కనీసం వాటి గురించి మాట్లాడడం మానేసి ఒక దుర్మార్గుడు డెబ్బై సంవత్సరాల కిందకు వచ్చినా కూడా మహిళను ఎలా గౌరవించాలో కూడా తెలియని ఒక నీచుడుకి సుప్రీంకోర్టు ఒక కండిషనల్ బెయిల్ ఇస్తే దాన్ని సమర్థించి chandrababu నాయుడు గారికి ఇదేదో ఒక రకమైన ఓటమి అని చెప్పి మాట్లాడి ఒక ట్వీట్ పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డికి మహిళల పట్ల ఉన్న గౌరవం ఎలాంటిదో మనందరం అర్థం చేసుకోవాలి. అరే ఈ రోజు వైఎస్ఆర్సీపీ మహిళా నాయకులందరూ కూడా కూర్చొని దాని మీద డిబేట్ పెట్టుకోండి. అసలు వేశ్యల రాజధాని ఎందుకు అనాల్సి వచ్చింది సాక్షి టీవీలోని, దాని మీద మీటింగ్ పెట్టుకుని దాని మీద ఒక కంక్లూజన్ వచ్చి జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి ఇద్దరు కలిపి క్షమాపణ చెప్పాలి అని. ఎక్కడో ఒక ఇది ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, వెంటనే అరే ఇన్సిడెంట్ జరిగింది, ఆ అమ్మాయికి ఎలా ఉంది, లేకపోతే అక్యూజ్డ్ ఎందుకు అలా చేశాడు, లేకపోతే ఆ విక్టిమ్ ఎలా ఉంది అన్నది కాదు, దానికి మూలాలు ఎతుకుతారు. దానికి తెలుగుదేశం పార్టీకి ఏదైనా లింకులు ఉన్నాయా లేదా, జనసేన పార్టీకి ఏమైనా లింకులు ఉన్నాయా లేదా, ఆ రకంగా మనం అందరం కూడా ముందుకు వచ్చి మాట్లాడదాము అన్న నేపథ్యంలో ఉన్నారు తప్పించి అరే అక్యూజ్డ్ని పట్టుకున్నారా లేదా, అక్యూజ్డ్కి శిక్ష పడిందా లేదా, ఎన్ని రోజులకి శిక్ష పడింది అక్యూజ్డ్కి అన్న కోణంలో ఈ రోజు వరకు ఆ మహిళా నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆలోచించలేకపోవడం నిజంగా దౌర్భాగ్యం. ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష పార్టీ, ఒక పులివెందులకి మాత్రమే ఎమ్మెల్యేగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా బుద్ధి తెచ్చుకోకుండా లా అండ్ ఆర్డర్ ని విఘాతం కలిగించాలని చెప్పి ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు ఎన్ని నువ్వు ప్రయత్నాలు చేసుకో, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఇక్కడ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నీ ఆటలు మాత్రం సాగు. మహిళల మీద దాడులు ఎవడైనా చేస్తే వాళ్ళకి అదే చివరి రోజు అని chandrababu నాయుడు గారు ఏదైతే హెచ్చరిక చేశారో ఆ హెచ్చరికకి భయపడి కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మొన్న రీసెంట్ గా కడపలోని ఒక మూడు సంవత్సరాల ఒక చంటి బిడ్డని చాలా అతి ఘోరంగా అత్యాచారం చేసి చంపిన నిందితుడి మీద ఇమీడియట్ గా టీం లేసి అతన్ని వెతికించాలని చెప్పి టీం లేస్తే అతను ఎక్కడ శవమై తేలాడో మీ అందరికి కూడా చూశారు. ఆ తాలూకా శవాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడితే మున్సిపల్ అధికారులు అతను దహన సంస్కారాలు చేసిన పరిస్థితి. అరే మేము ఈ రోజు ఎవడైనా తప్పు చేసిన వాడు సమాజంలో బతకడానికి కూడా భయపడేటట్టుగా మేం చేస్తా ఉంటే, మేము ఆ భయాన్ని క్రియేట్ చేస్తా ఉంటే, మీరు ఈ రోజు బయటకు వచ్చి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషిస్తూ ఈరోజు తల్లికి చెల్లికి కూడా గౌరవం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడించే వాళ్ళని ప్రేరేపిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?